Hi friends friends ఇవాళ వీడియో ఏంటంటే మొబైల్ నెంబర్ అనేది ఆధార్ కార్డ్కి ఎలా link చేసుకోవాలో చెప్తాను చూడండి. ఎవ్రీ ఇయర్ అనేది ఈ ప్రాసెస్ అయితే చేంజ్ అవుతుంది. ఈ ఇయర్ కూడా చేంజ్ అయింది. మీరు సింపుల్గా గూగుల్లోకి వెళ్ళేసి నేను డిస్క్రిప్షన్ link ఇస్తాను, మీరు డైరెక్ట్గా అయినా వెళ్ళొచ్చు. ఆ link మీద ట్యాప్ చేసినట్లయితే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే రావడం జరుగుతుంది. మీరు ఏంటంటే లింకప్ చేసుకున్న తర్వాత ఎలా లింకప్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ త్రీ లైన్స్ మీద ట్యాప్ చేసి first of all desktop desktop mode ఉంటుంది, దాన్ని ఎనేబుల్ చేసుకోండి. ఎడ్జ్లో ఉన్న త్రీ లైన్స్ మీద ట్యాప్ చేసి త్రీ డాట్స్ మీద డెస్క్టాప్ మోడ్ అనేది దాంట్లోకి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మీరైతే జూమ్ అయితే తీసుకోండి. ఇక్కడ గెట్ ఆధార్ ఉంటుంది, దాంట్లో కింద ఏంటంటే నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు తీసుకున్న తర్వాత గెట్ ఆధార్ ఉంది కదా, కింద మీకు ఒకసారి మళ్ళీ తర్వాత జూమ్ చేసి ఇంకా చూపిస్తాను చూడండి, క్లారిటీగా కనిపించలేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ గెట్ ఆధార్ కింద ఏంటంటే ఆర్డర్ ఆధార్ అని రిపోర్ట్ ఉంది కదా, దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీకు ఏంటంటే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఒక క్యాప్చా ఫిల్ చేయవలసి వస్తుంది. ఇక్కడ మీరు ఫస్ట్ కొన్ని నోట్స్ అయితే చదువుకోవాల్సి వస్తుంది. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇస్తారు. ఫిఫ్టీ రూపీస్ పే చేయవలసి వస్తుంది. అయితే ఈ ఆధార్ నెంబర్ మీరు అయితే చేసిన తర్వాత ఆధార్ నెంబర్ ఇచ్చేసండి. ఇచ్చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంది కదా, క్యాప్చా ఫిల్ చేసి my mobile number not register అని దాని మీద ప్రెస్ చేస్తే మీకు ఏంటంటే మీ మొబైల్ నెంబర్ అనేది అడగడం జరుగుతుంది. ఈ క్యాప్చా అనేది మీరు ఒకవేళ ఆ క్యాప్చా కరెక్ట్గా ఫిల్ చేయకపోతే వేరేదైతే ట్రై చేయొచ్చు. అక్కడ రివర్స్ బటన్ మీద ట్యాప్ చేస్తే మీకు వేరేదైతే వస్తుంది. ఇక్కడ ఏంటంటే మీరు టిక్ మార్క్ మీద ప్రెస్ చేసి మీ మొబైల్ నెంబర్ అనేది ఏ మొబైల్ నెంబర్ కొత్తది ఎంటర్ చేయాలనుకుంటున్నారో అదైతే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ ఉంది కదా, దాని మీద ట్యాప్ చేయండి. దాని మీద ట్యాప్ చేస్తేనే మీకు ఏంటంటే మీకు మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఎంటర్ చేసిన తర్వాత మనకేంటంటే ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, సెండ్ ఓటీపీ మీద ట్యాప్ చేస్తానే ఓటీపీ అనేది మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అనేది రావడం జరిగిందని చూపిస్తున్నారు. ఈ మొబైల్ నెంబర్ అనేది మన ఆధార్ నెంబర్ మొబైల్ నెంబర్ ఇచ్చేసి కింద ఓటీపీ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఓటీపీ అయితే మన మొబైల్కి అయితే వస్తుంది. ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్కి ఒక సిక్స్ డిజిట్ పిన్ అయితే రావడం జరిగింది. ఆ పిన్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఏంటంటే మీరు సబ్మిట్ చేయగానే పేమెంట్ ఫిఫ్టీ రూపీస్ పేమెంట్ అయితే చేయమంటుంది. ఏంటంటే ఆ ఫిఫ్టీ రూపీస్ పేమెంట్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందని చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఓటీపీ వచ్చిన తర్వాత సబ్మిట్ బటన్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీకేంటంటే సింపుల్గా మీకు నెక్స్ట్ పేజ్కి ఈ విధంగా తీసుకుపోతుంది. ఇక్కడ ఏంటంటే పేమెంట్ డీటెయిల్స్ అడుగుతుంది. ఇక్కడ ఏంటంటే మేక్ పేమెంట్ ఉంది కదా, దీని మీద ట్యాప్ చేయండి. దీని మీద ట్యాప్ చేస్తానంటే సింపుల్గా మీకు పేమెంట్ మెథడ్ అయితే తీసుకువెళ్తుంది. ఇక్కడ ఏంటంటే మీరు ఫిఫ్టీ రూపీస్ పే చేయాలన్నారు కదా, ఇది డెబిట్ కార్డ్ క్రెడిట్ ద్వారా పే చేయొచ్చు. పేటిఎం అలాగే ఇతర యాప్స్ ద్వారా అయితే పే చేయలేము. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ ట్రాన్సాక్షన్ ఫీజు అని అడుగుతున్నారు కదా, దీనికోసం ఏంటంటే మనం క్రెడిట్ డెబిట్ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా యూపీఐ ద్వారా అయితే చేయొచ్చు. మీకు ఫోన్పే అలాగే టెస్ట్ ఉంటే కనుక సింపుల్గా యూపీఐ ప్రాసెస్లో అయితే చేయొచ్చు. చేసిన తర్వాత మీకు ఒక ఒక పాపప్ లాగా ఒక పేపర్ అయితే రావడం జరుగుతుంది. ఆ పేపర్లో మీకు అప్లికేషన్ నెంబర్ ఉంటుంది. దాన్ని అయితే మీరు నోట్ చేసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్తే కనుక మీకైతే ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అయితే లింక్ అయిపోతుంది. ఈ విధంగా మీరు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా.